విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న అధ్యాపకుల సేవలను క్రమబద్ధీకరించాలని telangana అన్ని విశ్వవిద్యాలయాల కాంట్రాక్ట్ టీచర్స్ జేఏసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మాసబ్ ట్యాంక్ లో ఉన్న ఉన్నత విద్యా మండలి అధ్యాపకులు ధర్నా నిర్వహించారు. కాంట్రాక్టు అధ్యాపకుల సేవలను పూర్తి స్థాయిలో అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే కొత్త నియామకాలకు నోటిఫికేషన్ ఇవ్వాలని జేఏసీ నాయకులు కోరారు. రాష్ట్రంలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో గత ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్లుగా కాంట్రాక్టు పద్ధతిలో సేవలందిస్తున్న అధ్యాపకులు చాలీ చాలని జీతాలతో పనిచేస్తున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం రెగ్యులర్ అధ్యాపకుల సంఖ్య సుమారు ఏడు వందలుంటే కాంట్రాక్టు అధ్యాపకుల సంఖ్య పద్నాలుగు వందలకు పైగా ఉన్నారని పేర్కొన్నారు. telangana రాష్ట్రం ఏర్పడి పదేళ్లు కావస్తున్నా ఇంకా ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగును అనుసరించడం జరుగుతోందని, రాష్ట్రానికి ప్రత్యేకంగా telangana యూనివర్సిటీల చట్టం తీసుకురావాలని కోరారు.
All university contract టీచర్ల ఐక్యత. Contract టీచర్ల ఐక్యత. telangana రాష్ట్రంలోని పన్నెండు విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లకి బేసిక్ ప్లస్ టీఏ ప్లస్ హెచ్ఆర్ఏతో కూడినటువంటి స్కేల్ను అమలు చేయాలని గత సంవత్సరం నుంచి ప్రభుత్వాలకి మేము ఎన్ని రకాలుగా డిమాండ్ చేసినప్పటికీ, ఎన్ని రకాలుగా మేము ప్రభుత్వాలని అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్కి మా వినతులు ఇచ్చినప్పటికీ మాకు సరి అయిన రెస్పాన్స్ ఇవ్వకుండా మా యూనివర్సిటీ టీచర్లకి అన్యాయం చేయడం జరుగుతున్నది. telangana రాష్ట్రంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లందరినీ రెగ్యులరైజ్ చేసి యూనివర్సిటీలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లను రెగ్యులరైజ్ చేయకపోవడం వల్ల telangana రాష్ట్రంలో యూనివర్సిటీలన్నీ కుంటుపడిపోయినాయి. పోయిన telangana రాష్ట్రంలో ఉన్నప్పుడు మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టింది. కానీ ఒక సంవత్సరం అయినప్పటికీ ఇప్పటికీ మా కాంట్రాక్ట్ టీచర్లకి న్యాయం జరగలేదు. దాని కొరకని పోయిన మూడు నెలల క్రితం ప్రజాభవన్లో ఉద్యమం చేస్తే చిన్నారెడ్డి గారి హయాంలో సీఎం గారు మాకు మాట ఇచ్చిర్రు, వీళ్ళకి రెగ్యులరైజ్ చేయమని చెప్పిర్రు. అయినా కానీ కింద ఉన్న అధికారులు సరిగా రెస్పాండ్ అవ్వకుండా మాకు అన్యాయం చేస్తున్నారు. ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ని కలిసి మా బాధలు విన వినవించుకొని మా రెగ్యులరైజేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయమని చెప్పడానికి ఇక్కడికి వస్తే హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ ఇంతవరకు ఇక్కడ రాకపోవడము, ఇక్కడ పన్నెండు యూనివర్సిటీల నుంచి వచ్చిన అధ్యాపకులను ఇక్కడ పొద్దున్న నుంచి కూర్చోబెట్టి ధర్నాన్ని ఇక్కడ కొనసాగించే విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ ఉమెన్స్ టీచర్లు మరియు చాలామంది ఇక్కడ ఏజ్ అయిపోయినప్పుడు చాలామంది వచ్చి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ పొద్దున్న నుంచి తిండి తిప్పలు లేకుండా ధర్నాలో కూర్చుంటే అధికారులు మాత్రం కనీసం ఇంతమంది యూనివర్సిటీ టీచర్ల మీద కనీసం వాళ్ళకి ఒక సానుభూతి, మానవత్వం కూడా కొంచెం కూడా లేకుండా ఇక్కడ మమ్మల్ని ఇక్కడ రాత్రి వరకు ఇక్కడ మమ్మల్ని నిరీక్షించే విధంగా ఉన్నారు. ఇప్పటికి కూడా చైర్మన్ రాలేదు, మాట్లాడట్లేదు అంటే ఇది ఎంత దురదృష్టకరము, ఎంత బాధాకరం అనేది మేము అందరం కూడా ఈ ఈ ముఖ ఈ రోజు ఈ ధర్నా ముఖంగా చెప్తున్నాము. తక్షణం చైర్మన్ గారు రావాలి, మన సీఎం గారితో మాట్లాడి సమస్యని పరిష్కరించాలి. సీఎం గారు ఒప్పుకున్నప్పటికీ కింద ఉన్న అధికారుల వల్ల మా జీవితాలు ఆగమవుతున్నాయి, వాటిని బాగు చేయాలని చెప్పేసి మరొకసారి చైర్మన్ గారిని ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ తక్షణం రావాలని చెప్పేసి మేము మరి ఒకసారి విన్నవించుకుంటున్నాము. Thank you.
రెండు విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులందరికీ బేషరతుగా బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడిన స్కేల్ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఆఫీస్ ముందు పొద్దున పదకొండు గంటల నుంచి ఇప్పటి వరకు ధర్నా కొనసాగిస్తున్నాం. గౌరవ చైర్మన్ గారు ఇక్కడ నుంచి మేము రావడంతో వెళ్ళిపోయి ఇప్పటి వరకు రాలేదు. మాకు సమాధానం చెప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో ఆరు నెలల క్రితమే మాకు బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడిన స్కేల్ అమలు చేయాలని చిన్నారెడ్డి గారు, ప్రొఫెసర్ హరగోపాల్ గారు సాక్షిగా చెప్తే దానిని అధికారులు అడ్డుపడి అమలు చేయనీయకుండా తాత్సారం చేస్తున్నారు. దానికి నిరసనగా ఈరోజు మహాధర్నా చేస్తున్నాం. మేము మా యొక్క బేసిక్ డిఏ హెచ్ఆర్ఏతో కూడినటువంటి స్కేల్ అమలు చేస్తూ మాకు ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు ఇక్కడ నుంచి విశ్రమించేది లేదు. ఇక్కడే ఉంటాం, ఇక్కడే పడుకుంటాం, ఇక్కడే అన్నం వండుకొని తింటాం, అంతే తప్ప ఇక్కడ నుంచి పోయేది లేదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. దయచేసి చైర్మన్ గారు ఇప్పుడు ఎక్కడైతే గెస్ట్ హౌస్ లో ఉన్నారో జేఎన్టీయూ గెస్ట్ హౌస్ లో అక్కడి నుంచి ఉన్న పలంగా రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వచ్చి మా సమస్యకు పరిష్కారం చూపే వైపుగా ప్రాసెస్ ని స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఒకవైపు వాళ్ళు ఉద్యోగాల నోటిఫికేషన్ పనిలో బిజీగా ఉన్నారు. వాళ్ళు రేపు యూనివర్సిటీలలో నోటిఫికేషన్లు వేస్తే మా పరిస్థితి ఏంటని కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి గత్యంతరం లేని స్థితిలో, వేరే మార్గం లేని స్థితిలో ఈ యొక్క ధర్నాకు మేము పూనుకున్నాం. ఇది కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
పన్నెండు యూనివర్సిటీలలో కాంట్రాక్ట్ బేసిక్ లో పనిచేస్తున్న అధ్యాపకులందరూ ఈరోజు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్లో ధర్నా చేయడం జరుగుతుంది. మేము గత ఆరు నెలల క్రితమే రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించాం. మేము అన్ని రకాల అర్హతలతో యూనివర్సిటీలో ఈరోజు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాం. యూనివర్సిటీలో మా సేవలు ఉపయోగించుకుంటూ ఈరోజు మా మమ్మల్ని విస్మరిస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరాం. అయితే ప్రభుత్వం బేసిక్ డిఏ హెచ్ఆర్ఏ ఇస్తానని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చినా ఇక్కడున్న అధికారులు పెడచెవిన పెట్టి ఈ రోజు రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వేయడం కోసం వడివడిగా ముందుకు అడుగులేస్తున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మా జీవితాలు ఏం కావాలి? లిటరల్లీ మేము క్లాస్ రూమ్లలో పాఠాలు చెప్పుకోవాల్సిన అధ్యాపకులను రోడ్ల మీదకి ఈడ్చడం ఎంత దుర్మార్గమైన పరిస్థితి. కాబట్టి మేము మా సమస్యల పరిష్కారం కోసం ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తా ఉంటే ఈరోజు కనీసం చైర్మన్ గారు పలకరించిన పాపాన పోలేదు, కనీసం మా సమస్య ఏందని అడిగిన పాపాన పోలేదు. మేము ఇప్పుడు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము రాత్రంతా ఇక్కడే ఉంటాం. మహిళా మేము మహిళా ప్రొఫెసర్లమైనా మహిళలమైనా ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం. ఖచ్చితంగా చైర్మన్ గారు రావాలి. మాకు ఒక టైం బౌండ్ తో కూడిన ఒక హామీ కావాలి. పేపర్ మీద ఇస్తే మాత్రమే మేము ధర్నా విరమిస్తాం, లేకపోతే ధర్మ ధర్నాను కొనసాగిస్తామని చెప్పేసి కూడా మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ మా సమస్యలు పరిష్కరించకపోతే భవిష్యత్తులో విద్యార్థి సంఘాలను అట్లే విధంగా ప్రతిపక్షాలను అందరినీ కూడా కలుపుకొని మేము ఉద్యమాన్ని కూడా సిద్ధమవుతామని చెప్పేసి మా జీవితాలను కాపాడుకోవడం కోసం మేము ఖచ్చితంగా ముందుకు వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.